Hi friends, welcome to Lakshmi Kitchen. నేను మీ లక్ష్మిని. ఈరోజు వీడియోలో దొండకాయతో ఫ్రై రెసిపీని చూపించాలనుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని కొబ్బరి కారం వేసి చేస్తాము. దానితో ఈ దొండకాయకి మంచి రుచి వస్తుంది. నేను చేసే విధానంలో చేసి చూడండి, బాగా కుదురుతుంది. ముందుగా దీనికోసము నేను ఒక 300 గ్రాముల వరకు దొండకాయలు తీసుకుంటున్నానండి. వీటిని శుభ్రంగా ఒకటికి 2-3 సార్లు వాష్ చేసుకోండి. దానిపైన బ్లాక్ అనేది ఉంటుంది కదా, అది మొత్తం రిమూవ్ అవుతుంది. తర్వాత వీటిని మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోండి. నేనైతే ఇలా సన్నగా కట్ చేసి తీసుకుంటున్నాను. నెక్స్ట్ మీడియం సైజు ఒక ఉల్లిగడ్డ అండి, దీన్ని సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేస్తున్నానండి. నూనె వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు వేస్తున్నాను. పోపు దినుసులు వచ్చేసి పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అండి. అలాగే 2 ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేసుకోండి. తాలింపుని కాస్త వేయించుకోండి. తాలింపు వేగిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు, అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇందులో పావు టీ స్పూను పసుపు వేసి కలిపేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అవ్వాలండి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులో ముందుగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కలన్నింటినీ వేసేసుకోవాలి. ఈ దొండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అంతా కలిసేలా కలిపేసుకోండి. ఇప్పుడు ఈ దొండకాయ ముక్కలన్నింటినీ బాగా మగ్గించుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని దాని మీద మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ దొండకాయ ముక్కలు బాగా వేగేంత వరకు 15 నిమిషాల పాటు దొండకాయ ముక్కలన్నింటినీ బాగా వేయించుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలండి. నేను ముందుగానే కొబ్బరి కారం గ్రైండ్ చేసి ఉంచానండి. 1 టీ స్పూను కారము, 2 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి ముక్కలు, నెక్స్ట్ 5-6 దాకా వెల్లుల్లి రెమ్మలు తీసుకొని ఇలా గ్రైండ్ చేసి తీసుకున్నాను. 15 నిమిషాల పాటు ఇలా వేగిన తర్వాత కొబ్బరి కారం వేస్తున్నానండి. అంతా బాగా కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదో సరిచూసుకొని సరిపోకుంటే యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని కలుపుకుంటూ ఈ కొబ్బరి కారం దొండకాయ ముక్కలకు పట్టే వరకు ఒక్క నిమిషం పాటు సన్నని మంట మీద ఫ్రై చేసుకోండి. ఫైనల్గా కొత్తిమీరను చల్లేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. పక్కకు దించి సర్వ్ చేసేసుకోవడమే. చాలా రుచికరంగా ఉండే దొండకాయ వేపుడు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. ఈ దొండకాయ ఫ్రై రైసు, చపాతీ, రోటీలోకి చాలా బాగుంటుంది. అలాగే సాంబారు, రసంలోకి సైడ్ డిష్గా కూడా సూపర్గా ఉంటుందండి. నెక్స్ట్ టైం మీరు దొండకాయ ఫ్రై చేయాలంటే ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్లో తెలియజేయండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి. మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం లక్ష్మీ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వంటతో మళ్ళీ కలుద్దాం. Bye bye.